아래ं <목소리도> నేను ఆల్రెడీ బయలుదేరుతాను ఈ కేవలం మా ప్రభుత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కోసం ఇప్పుడు నిరవద్ధి ఈ రోజు ఇది ఒకదానికి పోస్ట్ పోన్ చేసి దీని కదా రేపు ఏందో రేపు వాళ్ళందరినీ కూర్చోబెట్టి కమిటీ సభ్యుల ద్వారా వాళ్ళ కూడా పాస్ ఇస్తే హైదరాబాద్ ఎవరైతే క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్ కూడా పాస్ అయితే చాలా మందికి క్లబ్ మెంబర్స్ కూడా ఫోన్ చేసినారు అన్న సార్ మాకు కూడా పాస్ వస్తలేదు ఏం జరుగుతుందో అర్థం అని పరిస్థితి ఉంది క్లబ్ మెంబర్స్ ఇవ్వకుండా కాంప్లిమెంటరీ పాస్లో ఏం చేస్తున్నా దాదాపు నాలుగు వేల పాసులు వాళ్ళకు కాంప్లిమెంటరీ ఇచ్చిర్రు ఆ నాలుగు వేల పాసులను క్లబ్ మెంబర్స్ కానీ కొద్దిగా ప్రముఖులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి సర్వీస్ చేసే పత్రికా మిత్రులకు కానీ కొంత పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇక్కడ ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళ కాంప్లిమెంటరీ పాస్లు ప్రముఖులకు అందరికి ఇచ్చే ఒక ఆనవాయితీగా ఉన్నది అది వీళ్ళు బ్లాక్ దాంట్లో పెట్టుకుని బ్లాక్ దాంట్ కూడా మొదలు పెట్టింది అది కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నాం

ಎಲ್ಲಮ್ತರೋ ನೀವು ಮೀಡಿಯಾ ಕೂಸ್ ಚೂಪ್ಕೊ ಚೂಸ್ ಆಯ್ತು ಎಲ್ಲ ಅಂಥ ಪ್ರೂಫ್ ど <No! S 2>、no!